Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారు మరో 2 రోజులలో వారి జీవితంలో అదృష్టాన్ని పొంది వారికి 14 సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న దరిద్రం తొలగిపోతుంది. ఈ రాశి వారు పొందబోయే ఆ అదృష్టం ఏమిటి, వీరికి ఎలా 14 సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న దరిద్రం తొలగిపోతుంది అనే విషయాలను, అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకుందాం. ఈ వృషభ రాశిలో జన్మించిన వారు విద్యారంగంలోనూ సాంకేతిక రంగంలోనూ ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ రాశిలో జన్మించిన వారికి దయాగుణం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు పేదవారికి ఎక్కువగా దాన ధర్మాలను చేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు బంధాలకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అలాగే ఈ రాశి వారు తమకు ఎవరైనా సహాయం చేస్తే వారిని తమ జీవితంలో ఎప్పటికీ మర్చిపోరు. ఈ రాశిలో జన్మించిన వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఈ కోపం కారణంగా జీవితంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితంలో కొత్త వ్యక్తులు పరిచయమైన పాత స్నేహితులను మాత్రం ఎప్పటికీ మర్చిపోరు. ఈ వృషభ రాశి వారికి మరో 2 రోజులలో కలగబోయే అదృష్టం కారణంగా ఈ రాశి వారికి 14 సంవత్సరాల నుంచి ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది. అంతేకాకుండా ఈ రాశి వారు వారికి కలగబోయే అదృష్టం కారణంగా ఇప్పటి వరకు వారి కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఈ రాశి గల వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారు ఈ సమయంలో శుభవార్తలను వింటారు. అలాగే ఈ రాశి వారికి వారి వ్యాపార వ్యవహారాలలో తమ జీవిత భాగస్వామి బంధువుల నుంచి సహాయం అందుతుంది. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో తమ జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అందువల్ల మీరు మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడడం మంచిది. అలాగే ఈ రాశి గల వారు ప్రేమికులకి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల విద్యార్థులు కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. ఈ రాశి గల క్రీడాకారులకు అలాగే కళాకారులకు అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి గల రాజకీయ నాయకులు ఈ సమయంలో కొన్ని విమర్శలకు గురవుతారు. అలాగే ఈ రాశి గల వారు మరో 2 రోజుల్లో కోర్టుకు సంబంధించిన విషయాలలో అనుకూల తీర్పులు పొందుతారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే చేతి వృత్తులు చేసుకుంటున్నారో వారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి గల వ్యాపారులకి కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉన్నప్పటికీ భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి మాత్రం కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి గల వారు ఈ సమయంలో కొత్త వ్యాపారాలను ప్రారంభించడం ద్వారా అధిక లాభాలను పొందుతారు. అలాగే వీరికి ఈ సమయంలో తమ బంధువుల నుంచి ఆర్థిక సహాయం కూడా అందుతుంది. అలాగే ఈ రాశి గల వారు ఇప్పటి వరకు చేసిన అప్పులను కూడా తీర్చేస్తారు.
ఈ రాశి గల వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో వారు అధిక లాభాలను పొందుతారు. ఈ రాశి గల ఉద్యోగులు ఈ సమయంలో తమ ఉద్యోగం విషయంలో శుభవార్తలు వింటారు. ఈ రాశి గల ప్రభుత్వ ఉద్యోగులు ఈ సమయంలో ప్రమోషన్స్ ని అలాగే స్థాన మార్పిడిని పొందుతారు. అలాగే ఎవరైతే కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి రానున్న 2 రోజులలో కొత్త ఉద్యోగం వస్తుంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలలో ఉద్యోగం మరియు వ్యాపారం అలాగే చదువుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారు రానున్న 2 రోజుల్లో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారు రానున్న 2 రోజులలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొంటారు. అందువల్లే ఈ రాశి వారు సరైన సమయానికి ఆహారాన్ని తీసుకోవడం అలాగే సరైన సమయానికి నిద్రపోవడం ద్వారా వారికి వచ్చే ఆరోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చు. ఈ వృషభ రాశి వారికి ఇప్పటి వరకు ఉన్న ఆర్థికపరమైన సమస్యలన్నీ రానున్న 2 రోజుల్లో తొలగిపోయి ఆర్థిక పరంగా అభివృద్ధి పొందుతారు. కానీ ఈ రాశి వారికి ఈ సమయంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ రాశి వారు డబ్బుని పొదుపుగా వాడడం అలవాటు చేసుకోవాలి. అనవసరమైన విషయాలకు డబ్బులను ఖర్చు పెట్టడం మానుకోవాలి. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు దక్షిణమూర్తిని పూజించాలి. అలాగే ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళి నెయ్యితో దీపారాధన చేయాలి. అంతేకాకుండా ప్రతిరోజు లలిత సహస్రనామాన్ని, విష్ణు సహస్రనామాన్ని చదువుకోవడం ద్వారా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూశారుగా వృషభ రాశి వారికి మరో 2 రోజుల్లో కలగబోయే అదృష్టం కారణంగా వారి జీవితంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.